హలో అండి, ఈరోజు మనం బెండకాయ కర్రీ తయారు చేసుకుందాం. ముందుగా అరకిలో బెండకాయలు తీసుకొని కట్ క్లీన్ చేసుకొని కట్ చేసుకుందాం. కడాయి పెట్టుకొని ముందుగా ఫస్ట్ వేయించుకుందాం. కొంచెం తీసుకొని ముందుగా ఫ్రై చేసుకుందాం. చెప్పినా కదా, కొంచెం ఆయిల్ వేసుకొని వేయించుకుందాం. ఇలా ఫ్రై చేసి పెట్టుకున్నాక ఇప్పుడు కర్రీ తయారు చేసుకుందాం. ముందుగా ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, ముందుగా కట్ చేసుకున్న ఆనియన్, పచ్చిమిర్చి వేసుకుందాం. ఫ్రై ఇలా ఫ్రై చేసుకున్నాక బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకుందాం కదండి. ఇప్పుడు కరివేపాకు వేసుకుందాం. వెల్లిపాయ ఇలా దంచి పెట్టుకున్న వెల్లిపాయలు వేసుకుందాం. రెండు టమోటాలు తీసుకుందాం. చిన్న ముక్కలుగా టమోటా కూడా ముందుగా వేసేసుకొని కట్ చేసుకున్న టమోటా ముక్కలు వేసుకుందాం. ఇలా కలుపు కలుపుకున్న తర్వాత కాసేపు మూత పెట్టుకుందాం. ఇప్పుడు మూత పెట్టుకుందాం.
చూడండి, కర్రీ కర్రీ అయితే రెడీ అయిపోయింది కదా.
ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసుకుందాం.
ఫైనల్గా కొత్తిమీర వేసుకుందాం.
లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసుకొని బంద్ చేసుకుందాం. నచ్చితే మీరు కూడా ఇలా చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు కర్రీ అయితే రెడీ అయిపోయింది కదండి.